Good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను కూడా చాలా ఓవర్ వెయిట్. నేను పదిహేను కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. అలాగే స్కిన్ మీద ర్యాషెస్ లా వచ్చేసాయి ఓవర్ మెడిసిన్ వేసుకోవడం ద్వారాగా. సో ఆ ప్రాబ్లం కూడా నేను క్లియర్ చేసుకున్నానండి. నేనేదో మాటల్లో చెప్తున్నాను, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. సో ఎవ్రీడే నా రిజల్ట్ చెప్తూనే ఉంటాను. ఓకే, ట్వంటీ వన్ ఛాలెంజెస్ అనేవి నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత తీసుకున్నాను. సో ఇప్పుడున్న సుగుణశైలి అప్పుడు కాదు, చాలా బ్లాక్గా నా ఫేస్, నా బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది ఒక ఫోటో. ఓకే, మీరు చూస్తున్నారు కాబట్టి. సో ఇదంతా నేను చేయటానికి కారణం ఏంటంటే because of herbal life. నేను టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ వాడుతున్నాను. నేనేం బతికే ఉన్నాను, నాకు ఏ సైడ్ ఎఫెక్ట్ రాలేదు. ఆరోగ్యంగా హెల్తీగా రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉన్నాను. ఓకేనండి. అప్పుడు నిజంగా నేను న్యూట్రిషన్ వాడకపోతే ఈ రోజుకి నిజంగా ఒక బెడ్ మీద పేషెంట్ని అయిపోదునేమో. నాకు నాకు మట్టుకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ గ్యారంటీ. నేను అదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే నేను పడే ప్రాబ్లం ప్రతి ఒక్కరు పడవకూడదు. నేను అనుభవించే బాధ ఎలా ఉందో అది కూడా ప్రతి ఒక్కరికి అనుభవించకూడదు అని ఉద్దేశంతో చెప్తున్నాను. అలా చెప్పాను అనుకోండి, కొంతమంది ఏమంటారు, మీకంటే ప్రాబ్లం ఉంది మేడం, అందుకే న్యూట్రిషన్ స్టార్ట్ చేస్తారేమో అంటారు. కాదండి, ఒకటే చెప్తున్నాను. మేము మాకు అప్పుడు తెలియలేదు, మా ఆరోగ్యాన్ని ఎలా సెర్చ్ చేసుకోవాలో చెప్పేవాళ్ళు లేరు. నేను టీచర్నే, పిల్లలకు చెప్తాను కానీ నా ఆరోగ్యం పట్ల నాకు అవగాహన అనేది లేదు. సో ఇప్పుడు నేను నేర్చుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఆరోగ్యంగా ఉండేటప్పుడే న్యూట్రిషన్ తీసుకోవాలండి, అనారోగ్యం వచ్చినప్పుడు కాదండి. అనారోగ్యం వచ్చిన తర్వాత ఇంకేం చేస్తాం, రిపేర్ అయిపోతే. అలాగే చాలామంది అంటూ ఉంటారు, మేడం మేము హెల్తీగా ఉన్నాం మేడం, మాకు అవసరం లేదు, మేము నార్మల్ వెయిట్లో ఉన్నాం మేడం, ఇడ్లీ దోశలు తినేస్తున్నాం పర్వాలే అంటారు. ఓకే, ఎవరైనా సరే thirty percentage protein, forty percentage carbohydrates, thirty percent good fat. మీ బ్రేక్ఫాస్ట్లో ఈ మూడు ఉంటే ఓకే, మీరు తీసుకునేది గుడ్. ఓకే, మనం తీసుకునే బ్రేక్ఫాస్ట్లో ఏముందంటే ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉందంటే పిండి పదార్థాలే తీసుకుంటున్నాం. బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, పీసీఓడి ఉన్నా వీళ్ళందరూ ఏంటంటే పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మరలా ఫ్యాటు పెరుగుతుంది, ఓవర్ వెయిట్ అనేది పెరుగుతున్నారు. సో మనం ఇచ్చే న్యూట్రిషన్లో ఏంటంటే, మేము ఇచ్చే న్యూట్రిషన్లో నూట పద్నాలుగు పోషకాలు ఉంటాయండి. Two two twenty four calories మాత్రమే ఉంటాయి. A vitamin, B vitamin, C vitamin, D vitamin, potassium, B one, B two అవన్నీ మన ఫుడ్లో దొరుకుతున్నాయా ఫ్రెండ్స్? దొరకట్లే. ఏ మనిషికైనా ఎవ్రీడే మన బ్రేక్ఫాస్ట్లో నూట పద్నాలుగు పోషకాలు అవసరం. అవి మనం తీసుకున్నాం అనుకోండి, బీపీని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, థైరాయిడ్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, పీసీఓడిని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, మోకాళ్ళ నొప్పులు కంట్రోల్లో ఉంచుకోవచ్చు, అన్నీ కంట్రోల్లో ఉంచుకోవచ్చు.
ఇదేం మెడిసిన్ ఏం కాదు, మంచి పోషకాహారం. మరి ఇడ్లీ వడ దోశలు టేస్ట్గా ఉంటాయి. మరి ఇన్ని రోజుల నుంచి తింటున్నారుగా, మరి ఎందుకు షుగర్ తగ్గట్లేదు, బీపీ ఎందుకు తగ్గట్లేదు, మోకాళ్ళ నొప్పులు ఎందుకు తగ్గట్లేదు? మంచి ఆహారం కదా. చాలామంది మేము చాలా మంచి ఆహారం తీసుకుంటున్నాం మేడం, బాదం తీసుకుంటున్నాం, ఇవి తీసుకుంటున్నాం, అవి తీసుకుంటున్నాం. ఏం తీసుకుంటున్నాం? నీ బొంద తీసుకుంటున్నాం. అర్థమైందా? అందులో ఏం విటమిన్స్ ఉన్నాయి? ఇడ్లీలో విటమిన్స్ ఉన్నాయా? దోశల్లో విటమిన్స్ ఉన్నాయా? అదేంటి రైస్? ఓకే, ఇప్పుడు రైస్ కూడా తినొద్దని చాలామంది డబ్ల్యూహెచ్ ప్ర ప్రకారం చెప్తున్నారు, కానీ మానేస్తున్నావా? కానీ మన ఆహారం అదే, ఏం తినాలి కదా. అందుకే మధ్యాహ్నం పూట తినండి. మధ్యాహ్నం మీకు నచ్చిన ఫుడ్ తీసుకోవచ్చు. ఒక కోచ్ గైడెన్స్లో నేను ఒక మీకు ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. నన్ను కోచ్ అంటారు. మీరు ప్రోడక్ట్ స్టార్ట్ చేస్తేనే కదా దాని విలువలు ఏంటో తెలుస్తాయి. మీ ప్రోడక్ట్ స్టార్ట్ చేయకుండా క్వశ్చన్స్ వేస్తే మీకు ఏమర్థం అవుతుంది మీ బుర్రకి? అర్థమైందా? బోల్డ్ అని ఫోన్లు చేస్తారు, మేడం ఇలాగా అలాగా అలాగా ఇలాగ ఎల్లమ్మ చెప్పింది పుల్లమ్మ చెప్పింది. నువ్వు వాడితే ఆ ఎల్లమ్మ పుల్లమ్మ మాటలు వినవలసిన అవసరం లేదు. నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేయి. నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసి నీ రిజల్ట్ పది మందికి షేర్ చేయి. అప్పుడు ఆ గాడ్ బ్లెస్సింగ్స్ అనేవి నీకు వస్తాయి. నువ్వు స్టార్ట్ చేయకుండా పక్కవారు ఆ మాట ఈ మాట ఈ సోది మాటలు అన్నీ ఎందుకు తీసుకొచ్చి చెప్తూ ఉంటావు? ఓకే, సో ఎందుకు నేను చెప్తున్నానంటే మన న్యూట్రిషన్లోని నూట పద్నాలుగు పోషకాలు అనేవి కంపల్సరీగా ఉన్నాయి. అది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే మనకి ఎటువంటి బలహీనం రాకుండా ఫ్యాట్ లాస్ చేసే ప్రోగ్రామ్ ఇది. ఓకే, ఒక ఇడ్లీలో హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి, చట్నీలో టూ హండ్రెడ్ క్యాలరీస్ ఉంటాయి. మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు రెండు వేల క్యాలరీస్ తీసుకుంటున్నాం. ఓకే, మనం ఖర్చు చేసింది ఎంత, జిమ్ వాకింగ్లు ఎంత చేసినా ఒక ఆరు వందలు వేసుకోండి, ఇంకెన్ని వందలు మిగిలాయి? పద్నాలుగు వందల క్యాలరీస్ మిగిలాయి. ఖర్చు పెడుతున్నామా మనం? అవి ఖర్చు పెట్టట్లే. ఆ పద్నాలుగు వందలు మన పొట్టలో ఉంటున్నాయి. మరలా ఏం చేస్తున్నాం? మళ్ళీ చక్కగా ఇడ్లీ దోశలు చక్కగా తినేస్తున్నాం. మరి నీకు వెయిట్ లాస్, వెయిట్ పెరగకపోతే వెయిట్ తగ్గుతుందా? ఒక్కసారి బాడీలో నుంచి ఫ్యాట్ తీసి పక్కన పెట్టిన తర్వాత మినిమం ఒక ఆరు నెలల వరకు ఫ్యాట్ అనేది పెరగదండి. చాలామంది అనుకుంటారు హెర్బల్ లైఫ్ వాడిన తర్వాత మళ్ళీ పెరిగిపోతాం. ఏం పెరిగిపోతావు? నీకు చెత్త అంతా తీసి పొట్టలో నుంచి బయటను పెట్టాను, మళ్ళీ చెత్త వేసేసుకుంటే పెరిగిపోవా? ఒక రోజు వాకింగ్ చెయ్యి, రెండో రోజు వాకింగ్ చేయకపోతే ఊరుకుంటుంది బాడీ, మూడో రోజు ఓకే. ఒక వారం రోజులు వాకింగ్ చేయకుండా కూర్చో, మరలా యాజ్ టీజ్గా లేజీగా ఉంటుంది. సేమ్ న్యూట్రిషన్ కూడా అంతే. లైఫ్ లాంగ్ వాడాలంటే లైఫ్ లాంగ్ నువ్వు బ్రతికుండాలని లేదా? ఆరోగ్యంగా ఉండడానికే కదా మరి అన్ని రోజు లైఫ్ లాంగ్ తింటున్నాంగా. మరి ఇంతకన్నా మంచి ఆహారం ఎక్కడ దొరుకుతుంది? ఎవ్వరికీ లేని ధన్యత నిజంగా ఈరోజు నేను న్యూట్రిషన్లో ఉన్నానంటే నేను గొప్పదాన్ని. కారులు, మేడలు, మిద్దెలు, స్థలాలు అవి కొనుక్కోవడం కాదు, మన ఆరోగ్యం కోసం బ్రాండ్ అయిన ప్రోడక్ట్ అనేది తీసుకోవాలి. బ్రాండ్ కలిగిన ఇండియాలో నెంబర్ వన్ బ్రాండ్ కలిగిన ప్రోడక్ట్ ఇది. మరి కాస్ట్ ఎక్కువే ఉంటుంది. మన మన బాడీలో శరీరంలో ఉన్న అవయవాలన్నీ కాస్ట్ ఎక్కువే కదా.
మరి బ్రాండ్ ఏం తీసుకుంటావు? బ్రాండ్ కారు కొనుక్కున్నాను మేడం, బ్రాండ్ బట్టలు కొనుక్కున్నాను మేడం, బ్రాండ్ బంగారం, ఇంకా స్థలాలు. ఓ మరి నీ బాడీలో ఉన్న అవయవాలకి ఏమి ఇస్తున్నావు? బయట ఓన్లీ చీరలో నగలు వేసుకోవడం కాదు, లోపల అవయవాలకి ఇవ్వాలి మంచి పోషకాహారం. ఓకే, అర్థం చేసుకోండి. బోల్డ్ అండ్ కాల్స్ వస్తూ ఉంటాయి, రకరకాల పీపుల్స్తో మాట్లాడుతూ ఉంటాను కాబట్టి మీకు ఈ వీడియో చేస్తున్నా. ఓకే, ఎన్ని రోజులు అలా చూస్తూ ఉంటారు? స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేస్తేనే కదా దాని విలువేంటో మీకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం? ప్రోడక్ట్ గురించి నిన్న మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఆర్డర్ పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఈరోజు చాలా డౌట్స్ అన్నీ మీకు క్లియర్ అయ్యాయని నేను అనుకుంటున్నాను. Thank you. ఏమైనా డౌట్స్ ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. Thank you, bye bye, see you. Me Suguna.